మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, పరిశుద్ధాత్మకు విరోధముగా మాటలాడువానికి ఎందుకు క్షమాపణ లేదు? మనం పదే పదే వచనాలను చదువుతూ ఉంటాం. మత్తయి సువార్త 12వ అధ్యాయం 31, 32 వచనాలలో, అలాగే మార్కు సువార్త 3వ అధ్యాయం 28, 29 వచనాలలో, లూకా సువార్త 12వ అధ్యాయం 10వ వచనం, 11 వచనాలలో, ఈ అన్ని వచనాలలో ఏముంటుందో తెలుసా? ఒక వచనాన్ని చదువుకుందాం చూడండి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 31, 32 వచనాలు. కాబట్టి నేను మీతో చెప్పునది ఏమనగా, మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును గాని ఆత్మ విషయమైన దూషణకు పాపాక్షమాపణ లేదు. మనుష్య కుమారునికి విరోధముగా మాటలాడువానికి పాపాక్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాటలాడువానికి ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను పాపాక్షమాపణ లేదు. అంటే యేసు ప్రభువారు మాటలాడుతున్న మాట, యేసు ప్రభువారే భూమి మీద ఉన్నప్పుడు స్వయంగా చెబుతున్న మాట ఏమని? నేను మీతో చెప్పునది ఏమనగా, మనుష్య కుమారునికి విరోధముగా మాటలాడువానికి పాపక్షమాపణ కలదు, అంటే ఉంది. మనుష్య కుమారుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే మనుష్య కుమారుడు. మనుష్య కుమారునికి విరోధముగా మాటలాడువానికి ఏమున్నదంట? పాపక్షమాపణ ఉంది. మనుష్యులు చేయు ప్రతి పాపమునకు దూషణయు వారికి క్షమింపబడును. యేసు ప్రభును దూషించారా? ఇప్పుడు కూడా దూషిస్తూనే ఉంటారు. గ్రామాలలోనికి, ఆయా ప్రాంతాలలోనికి సువార్తకు వెళ్ళినప్పుడు ఇప్పుడు కూడా ఏం చేస్తారు? యేసు ప్రభుని దూషిస్తూనే ఉంటారు. కొద్ది కాలంలో వారు యేసు ప్రభుని తెలుసుకొని మరలా బాప్తిసం తీసుకొని వారే బైబిల్ పట్టుకొని ప్రకటన చేస్తారు. అంటే వారికి క్షమాపణ ఉందా? ఉంది. బైబిల్ తగలబెట్టేవారు ఉంటారు. కాలక్రమంలో వారు కూడా యేసు ప్రభుని దేవుని కుమారుడని నిజం తెలుసుకొని బాప్తిసం తీసుకొని మరలా వారే బైబిల్ తగలబెట్టిన వారే మళ్ళీ బైబిల్ పంచుకుంటారు. ఒరిస్సా రాష్ట్రంలో మిషనరీస్ని గ్రాహం స్టెయినా వారి కుమారుని, వారి పిల్లలను, ఆయనను వ్యాన్లో ఉంటే పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఆ తగలబెట్టినోడు ఇప్పుడు మారు మనసు పొంది యేసు ప్రభువును నమ్ముకున్నాడు వాడు. అంటే యేసు ప్రభును దూషించిన వ్యక్తి, యేసు ప్రభును తిట్టిన వ్యక్తి, అంటే వానికి క్షమాపణ ఉందా? ఉంది. మనుష్య కుమారునికి విరోధముగా మాటలాడువానికి పాపక్షమాపణ ఉంది.
మాట్లాడేవారు పాప క్షమాపణ కలుగు.
యేసు ప్రభు సువార్త మైకు పట్టుకొని, కరపత్రాలు పట్టుకొని, బైబిల్ బుక్స్ పట్టుకొని పంచడానికి వెళుతుంటే ఎంతమంది యేసు ప్రభుని తిడతలేరు? ఆ మాటలు నా నోటితో చెప్పకూడదు. మళ్ళీ కొద్ది కాలం తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? యేసు ప్రభుని నమ్ముకుంటారు. యేసు ప్రభు గురించి వారే గొప్పగా చెప్తారు. నేను ఒకప్పుడు ఇలాంటి వాడిని, యేసు ప్రభుని దూషించిన వాడను, దైవ సేవకులు మా ఊరిలోనికి వస్తే నేను వారిని కొట్టాను, తిట్టాను. నాకు తెలిసిన వారు చాలామంది ఉన్నారు. సేవకులను కొట్టినటువంటి వారే ఒకప్పుడు ఇప్పుడు సేవకులయ్యారు వాళ్ళు. అంటే మనుష్య కుమారునికి చేయు ప్రతిదీ, ప్రతి పాపమును దూషణ వారికి క్షమింపబడును. అయితే
ఆత్మ విషయమైన దూషణకు
పరిశుద్ధాత్మ విషయమై దూషణకు పాపాక్షమాపణ లేదు.
పాప లేదు.
పరిశుద్ధాత్మ దూషణకు, పరిశుద్ధాత్మకు విరోధముగా మాటలాడువానికి, దూషించువానికి ఎందుకు క్షమాపణ లేదు? ఆలోచించారా? పరిశుద్ధాత్మునికి విరోధముగా మాటలాడువానికి, పరిశుద్ధాత్ముని దూషించువానికి క్షమాపణ లేదు. అది ఎలాంటి పాపంగా పరిగణిస్తుందో తెలుసా బైబిల్? అది వాడు నిత్య పాపము చేసిన వాడై, ఏ పాపము?
నిత్య పాపం.
నిత్య పాపము చేసిన వాడై, నిత్య పాపము చేసిన వాడై. అంటే పరిశుద్ధాత్మకు విరోధముగా మాటలాడితే, పరిశుద్ధాత్ముని దూషిస్తే ఎందుకు ఈ యుగమందైనను రాబో యుగమందైనను ఎందుకు పాపాక్షమాపణ లేదు?
రాబోయే పాప క్షమాపణ లేదు.
ఆలోచించారా ఎప్పుడైనా? ఎందుకు పాపక్షమాపణ లేదు ఆలోచించారా? ఎందుకు పాపక్షమాపణ లేదంటే వినండి, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని మనం ఆలోచన చేస్తే, పూర్వకాలమందు నానా సమయములలో నానా రీతులుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాటలాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను లేదా మాటలాడుతున్నాడు.
ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. మాట్లాడాను.
మాటలాడెను అయిపోయింది. పూర్వకాలము నుంచి, ఎక్కడ ఆదాము అవ్వల దగ్గర నుంచి, అంటే పాత నిబంధనకు అంతం, చివరి దినాలు అప్పటి వరకు కూడా, అంటే యేసుక్రీస్తు వరకు దేవుడు ఏం చేశాడట? నానా విధాలుగా మాట్లాడాడంట. నానా విధాలుగా అంటే
చాలా రకాలు.
చాలా విధాలుగా మాట్లాడాడు. పితరుల కాలములో దేవుడు వ్యక్తులతో మాట్లాడాడు. ఆ వ్యక్తులు వాళ్ళ కుటుంబానికి బోధించుకునేది, వారున్న ప్రాంతానికి బోధించుకునేది. పితరుల కాలంలో దేవుడు వ్యక్తులతో మాట్లాడేవాడు. నోహావుతో మాట్లాడితే నోవహు తన కుటుంబానికి చెప్పుకునేవాడు, ఆ ప్రాంతం వారికి చెప్పుకునేవాడు. హానోకుతో మాట్లాడితే హానోకు తన కుటుంబంతో చెప్పుకునేవాడు, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు చెప్పుకునేవాడు. అబ్రహాముతో మాట్లాడాడు, ఇస్సాకుతో మాట్లాడాడు, యాకోబుతో మాట్లాడాడు. దర్శనము ద్వారా మాట్లాడేది, కలల ద్వారా మాట్లాడేది. దేవుడు దేవదూతలు వ్యక్తులకు, కుటుంబ పెద్దలకు చెప్తే కుటుంబ పెద్దల ద్వారా ఆ కుటుంబంతో మాట్లాడేది. ధర్మశాస్త్ర కాలం వచ్చేసరికి ప్రవక్తల ద్వారా మాట్లాడేది, న్యాయాధిపతుల ద్వారా మాట్లాడేది. న్యాయాధిపతికి దేవుడు సమాచారాన్ని ఇస్తే న్యాయాధిపతి ప్రజలకు అందించేది. దేవదూత ప్రవక్తకు అందిస్తే ప్రవక్త ప్రజలలో ప్రకటన చేసేది. అర్థమైందా? అంటే దేవుడు దేవదూతలకు చెప్తే దేవదూతలు ప్రవక్తలకు చెప్తే ప్రవక్తలు ప్రజలకు చెప్పేది. దేవుడు కుటుంబ పెద్దలతో మాట్లాడాడు, వ్యక్తులతో మాట్లాడాడు పితరుల కాలంలో. ధర్మశాస్త్ర కాలంలో ప్రవక్తలతో మాట్లాడాడు, ప్రవక్తలు ప్రజలకు చెప్పేది. ఇంకా ఆయా రీతులతో, జంతువులతో, గాడిద ద్వారా కూడా దేవుడు మాట్లాడాడు. అర్థమైందా?
ఈ దినముల అంతమందు, పాత నిబంధనల అంత్య దినములు, పాత నిబంధనకు అంత్య దినములు, ఈ చివరి దినముల యందు, అంత్య దినముల యందు దేవుడు తన కుమారుని భూమి మీదికి పంపి కుమారుని ద్వారా డైరెక్ట్, ఇక మధ్యలో దేవదూతలు లేరుగా.
మనతో మాట్లాడాడు.
తండ్రి అయిన దేవుడు పరలోకంలో, క్రింద భూమి మీద యేసుక్రీస్తు ప్రభువారు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారు? యోహాను సువార్తలో ఒక మాట ఉంటుంది చూడండి. యోహాను సువార్త 8వ అధ్యాయము 28వ వచనం. కావున యేసు, మీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయనననియు నా అంతటా నేనేమీ చెయ్యక తండ్రి నాకు నేర్పినట్టు ఈ సంగతులు మాటలాడుచున్నాననియు మీరు గ్రహించెదరు. ఏంటట? తండ్రి ఏమైతే బోధించాడో, తండ్రి దగ్గర ఏమైతే నేర్చుకున్నాడో దానినే యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద మనకు బోధించాడు. అంటే తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన క్రీస్తు ద్వారా మనతో మాట్లాడాడు. అంటే పితరుల కాలంలో పితరుల ద్వారా మాట్లాడాడు, ధర్మశాస్త్ర కాలంలో ప్రవక్తల ద్వారా, దేవదూతల ద్వారా మాట్లాడాడు. ఆ తర్వాతకి క్రొత్త నిబంధన ప్రారంభ దినాలలో, పాత నిబంధన అంత్య దినముల యందు కుమారుని ద్వారా మాట్లాడాడు. ఆ తర్వాతకి యేసుక్రీస్తు ప్రభువారు వెళుతూ ఏమని చెప్పి వెళ్ళిపోయాడు? యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనం.
ఆయన వచ్చి
యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్న మాట, అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరం.
ఆయన వచ్చి
నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త అనగా ఉత్తరవాది పరిశుద్ధాత్ముడు మీ యొద్దకు రాడు. నేను వెళ్ళిన ఎడల పరిశుద్ధాత్ముడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. ఆయన వచ్చి, పరిశుద్ధాత్ముడు వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన జేయును.
చేయును.
నేను వెళ్ళిపోతే మీకు ప్రయోజనం. నేను వెళ్ళి ఎవరిని పంపుతాను?
పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్ముణ్ణి, ఆదరణకర్తను పంపుతాను. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త పరిశుద్ధాత్ముడు మీ వద్దకు దిగిరాడు. నేను వెళ్ళి తండ్రిని వేడుకుంటాను, ఆయన మీ యొద్దకు ఎవరిని పంపిస్తాడు? పరిశుద్ధాత్ముని పంపిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చనిపోయి సమాధి చేయబడి పునరుత్థానుడై పరలోకమునకు ఆరోహణుడైపోయాడు. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకమునకు ఆరోహణుడైన తర్వాతికి పరిశుద్ధాత్ముడు పెంతకోస్తు పండగ దినమున భూమి మీదికి పంపబడ్డాడు. వచ్చిండా?
వచ్చింది.
వచ్చిండు, పంపబడ్డాడు. పరిశుద్ధాత్ముడు పెంతకోస్తు పండగ దినమున పంపబడ్డాడు. ఆ దినముననే సంఘం స్థాపించబడింది కదా. పరిశుద్ధాత్ముడు మాటలాడాడు పేతురు ద్వారా. అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో పేతురు ద్వారా మాటలాడినప్పుడు వారు ఏం చేయబడ్డారు? అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో 37వ వచనం, వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, నొచ్చుకొని అన్నకాడ పొడవబడి, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలులను అడుగగా.
వారు హృదయములో సహోదరులారా,
ఎవరు వీళ్ళు? అక్కడికి ఆ పెంతకోస్తు పండుగను సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చిన ఆయా దేశాల నుండి వచ్చిన ప్రజలు పొడవబడి నొచ్చుకొని ఎవరు చేశారు ఆ కార్యాన్ని? యేసుప్రభు వారు చెప్పారు కదా, నేను వెళ్తాను, ఆదరణకర్త పరిశుద్ధాత్ముడు వస్తాడు, వచ్చి ఆయన ఏం చేస్తాడు? వచ్చి ఆయన ఏం చేస్తాడు అంటే ఏం చేస్తానని చెప్పాడు?
పాపమును గూర్చియు, పాపమును గూర్చియు, తీర్పును గూర్చియు,
నీతిని గూర్చి, పాపమును గూర్చి, రాబోయే తీర్పును గూర్చి లోకస్తులను ఒప్పింపజేస్తాడు.
లోకమునకు
లోకస్తులను ఒప్పింపజేస్తాడు అంటే ఇక్కడ వీళ్ళని ఏం చేశాడు?
ఒప్పింపజేస్తాడు.
ఒప్పింపజేశాడు.
ఒప్పింపజేస్తాడు.
వారి పాపములను, వారు చేసిన అతిక్రమములను వారిని ఏం చేశాడు? ఒప్పింపజేశాడు. ఎవరు చేశారు అది?
పరిశుద్ధ
పరిశుద్ధాత్ముడు చేస్తున్నాడు. అంటే పరిశుద్ధాత్ముడు చేసే పని ఏంటి ఇప్పుడు? ఆనాటి నుండి ఈనాటి వరకు, ఇక ముందుకు కూడా యేసుక్రీస్తు ప్రభువారు రాబోయే దినము వరకు కూడా పరిశుద్ధాత్ముడు చేసే పని ఏంటి అంటే, పాపమును ఒప్పింపజేస్తాడు. రాబోయే తీర్పును, మనుషులు పొందబోయే తీర్పును ఏం చేస్తాడంట? ఒప్పింపజేస్తాడు. నీతిని గూర్చి బోధిస్తాడు. అర్థమైందా? యేసుక్రీస్తు ప్రభు వారిని అంటే దేవుడు ప్రవక్తలతో మాట్లాడాడు, దేవదూతల ద్వారా మాట్లాడాడు, పితరుల ద్వారా మాట్లాడాడు, వ్యక్తుల ద్వారా మాట్లాడాడు, సమూహంతో మాట్లాడాడు. వివిధ రీతులుగా నానా సమయాలలో దేవుడు మాట్లాడాడు. ఫైనల్గా దేవుడు తన కుమారుడైన క్రీస్తు ద్వారా మాట్లాడాడు. అర్థమైందా? మాట్లాడెను, అయిపోయింది. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి పోయినాక ఎవరొచ్చారు? పరిశుద్ధాత్ముడు వచ్చాడు. ఈ పరిశుద్ధాత్ముని దూషించువానికి, ఈ పరిశుద్ధాత్మునికి వ్యతిరేకముగా మాట్లాడువానికి ఏం లేదంట.
పాప క్షమాపణ.
ఎందుకు లేదు పాప క్షమాపణ అంటే, ఆయా కాలాలలో నువ్వు వినకపోతే, పితరుల ద్వారా వినకపోతే, ప్రవక్తలు, న్యాయాధిపతులు, దేవదూతల ద్వారా ఒకరి ద్వారా వినకపోతే ఒకరిని పంపించాడు. అర్థమైందా? ఒక ప్రవక్త ద్వారా వినలేదా ఇంకో ప్రవక్తను పంపించాడు. ఆ ప్రవక్త ద్వారా వినలేదా ఇంకో ప్రవక్తను పంపించాడు. ఇంకో దేవదూత ద్వారా మాట్లాడాడు, దర్శనాల ద్వారా మాట్లాడాడు, కలల ద్వారా మాట్లాడాడు. ఆయా రీతులుగా మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాడు వినకపోయినా కూడా. ఫైనల్గా యేసుక్రీస్తును పంపించాడు. ఆ తర్వాతికి పరిశుద్ధాత్ముడు ఫైనల్. అంటే ఎందుకు లేదు అంటే, ఇక పరిశుద్ధాత్ముని ద్వారా నువ్వు వినకపోతే, పరిశుద్ధాత్ముని ద్వారా నువ్వు అంగీకరించకపోతే సత్యాన్ని, ఇంకొకరిని పంపించడానికి ఇంకొకరు లేరు. యేసుక్రీస్తు మాట వినకపోతే ఇంకొకరిని పంపించాడు. ఎవరిని? పరిశుద్ధాత్ముని పంపించాడు. యేసుక్రీస్తు మాట వినని వాళ్ళు పరిశుద్ధాత్మ చేత ఒప్పింపబడతారు. పరిశుద్ధాత్మ చేత వినని వాళ్ళు, ఒప్పుకొని వాళ్ళు ఇంకొకరిని పంపించడానికి ఇంకొకరు లేరు. పరిశుద్ధాత్ముడే ఫైనల్. ఆయా సృష్టి ఆరంభం నుంచి, సృష్టి మీద మనుషులు పుట్టినప్పటి నుంచి యేసుక్రీస్తు ప్రభు నాటి దినము వరకు దేవుడు ఒకరి ద్వారా మాట్లాడితే వినకపోతే ఇంకొకరి ద్వారా మాట్లాడాడు. వారి ద్వారా నువ్వు వినకపోతే ఇంకొకరిని పంపించాడు. వారి ద్వారా వినకపోతే ఇంకొక రీతిలో మాట్లాడాడు. కానీ ఫైనల్గా పరిశుద్ధాత్ముడే ఫైనల్. పరిశుద్ధాత్ముని మాట నువ్వు వినకపోతే ఇంకొకరు వచ్చి నీకు చెప్పడానికి ఇంకొకరు లేరు. పరిశుద్ధాత్ముడే ఫైనల్.
ఈ పరిశుద్ధాత్ముని మాటను విని తీరవలసిందే. పరిశుద్ధాత్ముడు నిన్ను ఏ విషయంలో ఒప్పింపజేస్తాడో దాన్ని నువ్వేం చేయాలి? ఒప్పుకొని తీరాలి. ఒకవేళ పరిశుద్ధాత్ముడు నిన్ను ఒప్పించిన దానిని కూడా నువ్వు పక్కన పెట్టి పాపం చేస్తున్నావంటే ఆ పాపాన్ని ఒప్పివేయడానికి ఇంకొకరు వచ్చేవాళ్ళు తండ్రైన దేవుని దగ్గర లేరు. ఎందుకంటే దేవుడు అందరిని పంపించాడు. ఫైనల్గా క్రీస్తును పంపించాడు. ఆ ఫైనల్గా పరిశుద్ధాత్ముడే ఇక ఫైనల్. పరిశుద్ధాత్ముని మీరి పాపం చేస్తే ఆ పాపాన్ని ఇంకా ఒప్పియడానికి ఇంకొకరు లేరు. కాబట్టి పరిశుద్ధాత్ముడే ఫైనల్. ఈ పరిశుద్ధాత్ముడు చెప్పిన మాటను వినాలి. పరిశుద్ధాత్ముడు చెప్పిన మాటను వినకపోతే నీకు ఇక ఆ పాపాన్ని ఒప్పింపడానికి, ఆ పాపాన్ని క్షమించడానికి ఇక వచ్చేవారు ఎవరు లేరు అని అర్థం. అర్థమైందా? ఇశ్రాయేలు కాలం నుంచి నువ్వు చూస్తుంటే వారు పాపం చేస్తుంటామంటే వారిని ఒకరి ద్వారా చెప్పి ఒప్పియడం, వినని వాళ్ళను శిక్షించడం, మరలా ఇంకొకరు వినకపోతే ఇంకొకరిని పంపించి మరలా చెప్పేయడం, వారి ద్వారా ఒప్పించి వారి జీవితాన్ని సరిచేయడం, అలా చేసుకుంటా సరి చేసుకుంటా ఒప్పించి చెప్పుకుంటా ఒప్పించుకుంటా సరి చేసుకుంటా చెప్పుకుంటా ఒప్పించుకుంటా సరి చేసుకుంటా అలా చేసుకుంటా వచ్చేసాడు దేవుడు. ఫైనల్కి వచ్చేవరకే ఇక పరిశుద్ధాత్ముడే. ఇక పరిశుద్ధాత్ముని తర్వాత ఇంకొకరు వచ్చే ఛాన్స్ ఈయనే ఫైనల్. కాబట్టి ఈయన చెప్పిన మాట నువ్వు వినాలి. పరిశుద్ధాత్మునిదే ఫైనల్. అంటే పరిశుద్ధాత్ముడు ఏదైతే చెప్పాడో, ఏదైతే రాయించాడో అపోస్తులుల ద్వారా పరిశుద్ధాత్ముడు చెప్పిందే మనం ఏం చేయాలి? ఒప్పుకోవాలి. పరిశుద్ధాత్ముడు నిన్ను ఒప్పిస్తున్నా కూడా వాక్యానికి వ్యతిరేకంగా, అంటే పరిశుద్ధాత్ముడు అంటే ఎలాగ మాట్లాడతాడు? ఆత్మ వచ్చి చప్పట్లు కొట్టుకుంటా ఎగరడం మాట్లాడమనుకుంటావా? పరిశుద్ధాత్ముడు ఎలా ఒప్పిస్తాడు? పరిశుద్ధాత్ముడు ఎలా మాట్లాడుతున్నాడంటే, పరిశుద్ధాత్ముడు అపోస్తులుల ద్వారా క్రొత్త నిబంధనను వ్రాయించాడు. వాక్యము ద్వారా పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్ముడు వ్రాయించినటువంటి క్రొత్త నిబంధన గ్రంథాన్ని, అపోస్తులుల బోధను వ్యతిరేకిస్తే పరిశుద్ధాత్ముడు చెప్పిన దానిని వ్యతిరేకిస్తున్నట్టే. కాబట్టి ఇక దాన్ని వ్యతిరేకిస్తే దాన్ని సరిచేయడానికి ఇంకొకరు రారు మళ్ళీ పరిశుద్ధాత్ముని తర్వాత. ఇంకా వచ్చేది యేసుక్రీస్తే విశ్వ వినాశనం, మనం ఎత్తబడటం. కాబట్టి పరిశుద్ధాత్మకు విరోధముగా మాటలాడువానికి ఎందుకు క్షమాపణ లేదంటే, దేవుడు పంపించిన వారిలో ఆది కాలము నుండి ఇప్పటి వరకు కూడా అందరినీ దేవుడు పంపించి అందరి ద్వారా నానా రీతులుగా మాట్లాడాడు. ఫైనల్గా పంపించింది తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్ముడు. ఇక పరిశుద్ధాత్ముని మాట నువ్వు ఒప్పుకొని తీరాలి. పరిశుద్ధాత్ముడు ఏం చెప్పాడు అపోస్తుల ద్వారా దాన్ని ఒప్పుకొని తీరాలి. ఇక పరిశుద్ధాత్ముడు చెప్పిన దానిని నువ్వు ఒప్పుకోకపోతే, ధిక్కరిస్తే, దూషిస్తే ఇంకొకరిని పంపించి నిన్ను ఒప్పించడానికి ఇంకొకరిని దేవుడు పంపించే ఛాన్స్ లేదు. కాబట్టి పరిశుద్ధాత్ముడు చిట్ట చివరిగా తండ్రి అయిన దేవుని చేత పంపబడిన వాడు. పరిశుద్ధాత్ముడు చెప్పిన మాట నువ్వు ఒప్పుకొని తీరాలి. ఒకవేళ నువ్వు పరిశుద్ధాత్ముడు నీ అంతరాత్మలో ఒప్పిస్తున్నా కూడా వాక్యానికి విరుద్ధంగా మాట్లాడుతున్నావు అంటే నీకు క్షమాపణ లేదు. కాబట్టి అపోస్తుల ద్వారా పరిశుద్ధాత్ముడు ఏమైతే బయలుపరిచాడో దానిని మనం ఏం చేయాలి? ఆత్మ మనల్ని ఒప్పిస్తుంటది కనుక దాన్ని ఎదిరించకుండా, మూర్ఖత్వంగా వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడకుండా, కళ్ళు మూసుకొని గుడ్డిగా నోరు తెరిచి పరిశుద్ధాత్మ బోధకు వ్యతిరేకంగా మాట్లాడకుండా, ఆత్మ చెప్పిన మాట, ఆత్మ ఏ విషయంలో మనల్ని ఒప్పింపజేస్తుందో దాన్ని మనం ఒప్పుకొని అంగీకరించి తీరాలి. పరిశుద్ధాత్ముడు అపోస్తుల ద్వారా ఒకటే మనకు బోధించాడు. ఏమని? పరిశుద్ధాత్ముడు ఒకే విధంగా సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని? యేసుక్రీస్తు దేవుని కుమారుడు. దేవుని కుమారుడని నమ్మితే నిత్య జీవం, దేవుని కుమారుడని నమ్మకపోతే నిత్య జీవం లేదు. ఇది పరిశుద్ధాత్ముడు ఇస్తున్న ఫైనల్ స్టేట్మెంట్. ఈ పరిశుద్ధాత్ముడు ఇస్తున్న దానిని నువ్వు దూషిస్తే, ధిక్కరిస్తే మరలా నిన్ను ఒప్పించడానికి ఇంకొకరిని దేవుడు పంపించడు. కాబట్టి అర్థం చేసుకొని పరిశుద్ధాత్మ చేత వ్రాయబడినటువంటి అపోస్తులుల యొక్క పత్రికలను నమ్మి ఆత్మ ఒప్పింపజేస్తున్న దాన్ని ఒప్పుకొని బ్రతికితే మనకు పరలోకం ఉంటుంది. అందరికీ వందనాలు. Thank you.